హాయ్ ఫ్రెండ్స్, ప్రజలు చెప్పులు లేకుండా నడవడం అదేదో పెద్ద నేరంగా భావిస్తున్నారు. బయట మాత్రమే కాదు, ఇంట్లో కూడా చెప్పులు ధరించే తిరిగేవారున్నారు. చెప్పులు లేకుండా నడవడం ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ప్రతిరోజు ముప్పై నిమిషాలు చెప్పులు లేకుండా నడిస్తే మనసును ప్రశాంతంగా ఉంటుంది. నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. మానసిక స్థితిని కూడా బాగుగా ఉంచుతుంది. చెప్పులు లేకుండా నడిచినప్పుడు శరీరంలో పేరుకుపోయిన విద్యుదయస్కాంత ఛార్జ్ విడుదలవుతుంది. ఇది కార్టిసాల్ స్థాయిని తగ్గిస్తుంది. శరీరం వశ్యతను పెంచుతుంది. కీళ్ల నొప్పులు, దృఢత్వం, కండరాల బిగుతు నుంచి ఉపశమనం కలిగిస్తుంది. పాదాల చర్మం నేలతో ప్రత్యక్ష సంబంధంలోకి వచ్చినప్పుడు రక్త ప్రవాహం మెరుగుపడుతుంది. దీనివల్ల గుండె పంప్ చేయడం సులభం అవుతుంది. అధికం లేదా తక్కువ రక్తపోటు సమస్యలు సమతుల్యంగా ఉంటాయి. కాళ్ల సిరల్లో ఆక్సిజన్ ప్రవాహం మెరుగుపడుతుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.